Hello friends, welcome back to our channel. ఈరోజు కుకింగ్ వీడియోలో సింపుల్గా టేస్టీగా బంగాళాదుంప కూర నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది రైస్లోకి, రోటీలోకి లేదా సైడ్ డిష్గా అంటే టొమాటో పప్పు, దోసకాయ పప్పు, సాంబార్, రసంలోకి చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి బంగాళాదుంప కూర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ముందుగా బంగాళాదుంపల్ని బాగా వాష్ చేసుకోవాలి. తరువాత గిన్నెలో వాటర్ వేసుకొని బంగాళదుంపల్ని ఇలా సగానికి ఘాటు పెట్టండి. ఇలా కట్ చేస్తే స్కిన్ ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే ఇదే ప్రాసెస్లో ఉడికిస్తాను. ఈ కూర టైం కూడా ఎక్కువ పట్టదండి. జస్ట్ బంగాళదుంపల్ని ఉడికిస్తే కూర అయితే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. బంగాళాదుంప ఉడకడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఒకసారి నైఫ్తో ఇలా చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకాలి. పైన మెత్తగా ఇంకా లోపల కొంచెం గట్టిగా ఉంది. ఇలా వాటర్ అంతా ఇంకిపోతే బంగాళాదుంప పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టండి. చూసారు కదా, స్కిన్ అయితే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఉడికిన వెంటనే కాకుండా కాస్త చల్లారిన తర్వాత అయితే స్కిన్ రిమూవ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. తరువాత మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకోండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి, కరివేపాకు ఇంకా కొత్తిమీర రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. తరువాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి. ఆనియన్ వేగుతున్నప్పుడే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఫ్రై ఐటమ్స్ ఎప్పుడు కూడా నేను ఇలా ఐరన్ ప్యాన్లోనే చేస్తానండి. చాలా రుచిగా ఉంటాయి, ఇంకా కూరలు త్వరగా కూడా అయిపోతాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపని వేసేసుకోండి. బంగాళదుంపని ఉడికించేటప్పుడే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చూసుకోండి. అప్పుడు ఈ కర్రీ అనేది మనకి ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ కొంచెం తక్కువగా వేసానండి. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బంగాళదుంప కొంచెం వేగిన తర్వాత కారం ఇంకా క్రష్ చేసుకున్న ధనియాలు వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేయాలండి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను, ఎందుకంటే అడుగు అంటకుండా ఉండడానికి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. వేసుకున్న కారపొడి, ధనియాల పొడి ముక్కలకి పట్టేదాకా వేయించుకోవాలి. కూర మనం కలిపే కొద్దికి దగ్గర పడిపోతుందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఇంకా క్విక్గా బంగాళాదుంప కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో పొడి పొడిగా కాకుండా ఇలా ముద్ద కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను.